శ్రీమన్మహాశ్రీ మహాగణేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. శ్రీమా శివగోత్రవస్య గోత్రభవాయ శివగోత్రభవస్య యజమాననామస్య నవీన్ భువనం నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన వృత్తరంగిన అత్యంత ఆనుకూలత ఫలసిద్ధిరస్తు. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామినే నమః ఇది నానావిధ పరిమళపత్ర పుష్పపూజాం చ సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనాం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మరి తూప్రాన్ నవీన్ బోనం గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క 150 మంది అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి తూప్రాన్ నవీన్ బోనం గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరఫు నుంచి తెలియజేసుకుంటూ, మరి అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. ఇక్కడ ఉన్నటువంటి మాతృదేవోభవ ఆశ్రమం గురించి తెలుసుకొని మరి రోజు వారి మిత్రుడు అయినటువంటి మరి రోజు తూప్రాన్ నవీన్ బోనం గారి పుట్టినరోజు సందర్భంగా ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అభాగ్యులకి కడుపు నిండా భోజన కార్యక్రమం నిర్వహించాలని వారి మిత్రుడు ఈ యొక్క కార్యక్రమం జరిపిస్తా ఉన్నారు. కాబట్టి అన్నదాతలైనటువంటి వారి మిత్రుడు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, మరేదైనా కార్యక్రమాలు ఉన్నప్పుడు ఇక్కడ జరుపుకొని ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ, మరొక్కసారి తూప్రాన్ నవీన్ బోనం గారికి ప్రత్యేకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు 150 మంది అభాగ్యుల ద్వారా తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.